హలో అండి, నేను మీ ప్రేమ. ఈరోజు ఈ వీడియోలో ఎండుమిరపకాయ టమాటా పచ్చడి అనేది నేను చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ కారం. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మనం రోజు తినేదానికన్నా ఓ ముద్ద ఎక్కువనే తింటామండి. ఈ కారం రైస్తో పాటు ఇడ్లీలోకైనా దోశలోకైనా చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేనైతే ఒక 20 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. అలాగే అందులోకి 3 పెద్ద సైజు టమాటాలు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇందులోకి మనము మిరపకాయలు అనేటివి వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఈ మిరపకాయలను మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు, అలాగే ఒక స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, అలాగే ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఇదంతా ఫ్రై చేసుకోండి. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత ఈ మిరపకాయలను వేరే ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదే కడాయిలోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని మెత్తపడేంత వరకు ఉడికించుకోండి. నేనైతే ఇందులోకి చింతపండు అనేది ఏమి వేయలేదండి. ఇవి ఆల్రెడీ టమాటా పుల్లగా ఉన్నాయి, నేను అందుకే వేయలేదు. మీకు నచ్చితే కొంచెం చింతపండు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ టమాటా అంతా ఇలా ఉడికిన తర్వాత వేరే ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం చల్లారబెట్టుకున్న ముందుగా ఎండుమిరపకాయలు వేసుకుందాము. ఇలా వేసుకున్న ఈ ఎండుమిరపకాయల్లోకి ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని దీన్ని కాస్త కోర్సుగానే గ్రైండ్ చేసుకోండి. ఇలా చేసుకున్న ఇందులోకి ఇప్పుడు టమాటా అనేది కూడా వేసుకొని జస్ట్ అలా ఒక పల్స్ ఇచ్చి వదిలేయండి. ఎలా అంటే ఇది మనం రోట్లో వేసుకొని తీసుకుంటే ఎలా ఉంటుందో పచ్చడి అలా ఉండాలండి. సో ఇప్పుడు ఈ పచ్చడికి మనము పోపు అనేది ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత అందులోకి ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, పచ్చిశనగపప్పు, వెల్లుల్లి రెబ్బలు దంచి వేసి తీసుకోండి. అలాగే ఉల్లికాడలు, కరివేపాకు, ఎండుమిర్చి, చిటికెడు పసుపు కూడా వేసుకొని ఇదంతా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న ఇందులోకి ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న ఈ కారం మొత్తం వేసుకోండి.
ఇలా వేసుకున్న ఈ కారము మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇదంతా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇంతే అండి, సింపుల్ అండ్ టేస్టీగా ఎండుమిరపకాయ టమాటా పచ్చడి అనేది రెడీ అయిపోయింది. సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.